హలో ఫ్రెండ్స్, ఎన్నో పోషకాలున్న హెల్దీకరమైన పెసర్ల laddu ఇవాళ మనం రెడీ తయారు చేద్దాము. దీనికి కావాల్సిన స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకొని పెసర్లను ఒక కప్పు పెసర్లను కడిగి వడపోసుకొని వేసుకోవాలి. మంచిగా సిమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మంచిగా మన కలర్ చేంజ్ అయితే మనకు laddu అనేది టేస్ట్ బాగా వస్తుంది. మనం సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉంటే మనకి కలర్ చేంజ్ అయిపోయింది. మనకు వీడియోలో చెప్పిన విధంగా పెసర్లు అనేటివి రావాలి. ఈ విధంగా వేగితే మనకు laddu అనేది బాగా వస్తుంది. ఒక కప్పు పెసర్లు వేసుకొని మనము వేయించుకున్నాము. వీటిని పక్క పెట్టుకొని చల్లార్చుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మనము దీన్ని పెసర్లను బరకగా పట్టుకోవాలి. బాగా సన్నగా కాదు, బాగా దొడ్డుగా కాదు, బరకగా పట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకొని ఒక హాఫ్ కప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగించుకున్నాక మనం కట్ చేసుకున్న బాదం చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని బాదం అనేది వేయించుకోవాలి. దీనికి మనము చక్కెరతో చేస్తున్నాం laddu కాబట్టి చక్కెర అనేది గ్రైండ్ చేసి మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. మనకు బాదం వేగిపోయింది. వేగిపోయినాక వేరే ఒక ప్లేట్, చిన్న ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మనము మిక్సీ పట్టుకున్న పెసరపిండిని అదే నెయ్యిలో వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఒక 2 మినిట్స్ వేగిన తర్వాత దీనిలోకి మనము చక్కెర పౌడర్ చేసుకున్నాం కదా, ఒక కప్పు పెసరపిండికి కప్పున్నర చక్కెర పౌడర్ అనేది వేసుకోవాలి. షుగర్ అయితేనేమో సరికి సరి వేసుకోవాలి, పౌడర్ కాబట్టి కప్పున్నర చక్కెర పౌడర్ వేసుకోవాలి. వేసుకొని ఇవి రెండు కలిపి ఒక 2-3 మినిట్స్ వేయించుకోవాలి. వేయించుకుంటే మనకు మంచిగా చక్కెర అనేది పెసరపిండిలో కలిసిపోతుంది. ఇలా మంచిగా బాగా 2-3 మినిట్స్ మంచిగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనము వేయించుకున్న బాదం ఉంది కదా, దానిలోకి వేసుకొని మొత్తం కలిపి వేయించుకోవాలి. ఇలా మంచిగా 2-3 మినిట్స్ మంచిగా ఇట్లా కలుపుతూ ఉండాలి. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మనకు చల్లార్చుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత మనము చేతిలోకి తీసుకొని ఒకసారి ఒక్కసారి కలుపుకున్న తర్వాత చేతిలోకి మనము ఏ సైజు laddu చేస్తామో ఆ సైజు లడ్డును మనం తయారు చేసుకోవాలి. తీసుకున్న కొంచెం మనం ఎంత చిన్న సైజు అవసరం ఉంటే చిన్న సైజు, పెద్ద సైజు అవసరం ఉంటే పెద్ద సైజు. ఈ విధంగా మనము laddu అనేది రౌండ్గా చుట్టుకోవాలి. చుట్టుకొని వేరే ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఈ విధంగానే మనం తయారు చేసుకున్న పెసరపిండితోని లడ్డూలు అనేవి తయారు చేసుకోవాలి.
ఇది చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీకరమైన laddu. ఈ విధంగానే లడ్డూలన్నీ తయారు చేసుకోవాలి. ఒక 5 to 10 మినిట్స్లో మనం తయారు చేసుకోవచ్చు వీటిని. మనకు లడ్డూలు అనేటివి రెడీ అయిపోయినాయి. ఎంతో టేస్టీ గల హెల్దీ గల laddu, పెసర్లతో laddu అనేది రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మనం ఒక్క కప్పుతోని 10 లడ్డూలు తయారు చేసుకున్నాము. ఇంకా చిన్నగా చేసుకుంటే ఇంకా కొన్ని ఎక్కువ వస్తాయి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.